ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు వీడియోని కూడా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బ్యాలెట్ పేపర్లతో ఓటింగ్పై సుప్రీం కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వివరాలు చూస్తే, రెండో విడత లోక్సభ ఎన్నికల పోలింగ్ కోసం ముమ్మరంగా అయితే కొనసాగుతోంది. పదమూడు రాష్ట్రాల్లో మొత్తం ఎనభై ఎనిమిది నియోజకవర్గాల ఓటర్లు తమ ఓటు హక్కును ఇప్పుడు వినియోగించుకుంటున్నారు. ఉదయం నుంచి పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరి నిల్చున్నారు. ఇప్పటికే తొలి విడత పోలింగ్ విషయం ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. మళ్ళీ విడతలో అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్, రాజస్థాన్, త్రిపుర, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లో శుక్రవారం ఉదయం ఏడు గంటలకు పోలింగ్ మొదలైంది. జోరుగా కూడా కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో దేశ అత్యున్నత న్యాయస్థానం ఓట్ల లెక్కింపు ప్రక్రియపై కేంద్ర ఎన్నికల కమిషన్కు రెండు వేర్వేరు ఆదేశాలు జారీ చేసింది. పోలింగ్ సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో ప్రింట్ అయ్యే voter verified paper audit trail అంటే వీవీప్యాట్కి సంబంధించి పిటిషన్లపై విచారణ నిర్వహించిన అనంతరం ఈ ఆదేశాలను ఇచ్చింది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ ప్రతినిధులు, ప్రముఖ న్యాయవాది, సామాజిక కార్యకర్త అరుణ్ కుమార్ అగర్వాల్ వేర్వేరుగా ఈ పిటిషన్లు వేశారు. ఇప్పుడు కొనసాగుతున్న వీవీప్యాట్ లెక్కింపుల ప్రక్రియలో మార్పులు చేసేలాగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు తీసుకోవాలని, ఈ దిశగా కేంద్ర ఎన్నికల కమిషన్కు ఆదేశాలను జారీ చేయాలని వారు అభ్యర్థించారు. ప్రతి ఈవీఎంలో కూడా ర్యాండమ్గా తీసిన ఐదు వీవీప్యాట్ల స్లిప్పులకు బదులుగా అన్నిటినీ లెక్కించేలాగా ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. అలా సాధ్యం కాకపోతే బ్యాలెట్ పేపర్ల ద్వారా ఓటింగ్ నిర్వహించేలాగా ఆదేశాలను జారీ చేయాలని వారు కోరారు. ఈ పిటిషన్లపై బుధవారమే విచారణ ముగించింది సుప్రీంకోర్టు. తీర్పునైతే రిజర్వ్ చేసింది. కొద్దిసేపటి కిందటే తన తుది ఆదేశాలను జారీ చేసింది. బ్యాలెట్ పేపర్ పేపర్ల ద్వారా ఓటింగ్ నిర్వహించాలనే పిటిషన్ అయితే కోర్టు కొట్టివేసింది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా గారితో కూడిన ఇద్దరు న్యాయమూర్తుల ధర్మాసనం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో వంద శాతం వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించాలంటూ పిటిషనర్లు చేసిన విజ్ఞప్తిపైన స్పందించింది. దీనిపై రెండు వేర్వేరు ఆదేశాలను జారీ చేసింది బెంచ్. ఒకటి, ఎన్నికల గుర్తు లోడింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఈవీఎంలో ఉండే సింబల్ లోడింగ్ యూనిట్ను కూడా సీల్ వేయాలి. ఇందులో ఉండే వివరాలు, ఇతర సమాచారాన్ని కనీసం నలభై ఐదు రోజుల పాటు నిల్వ ఉంచాలి. ఇక రెండు రెండో ఆదేశం, ఎన్నికల ఫలితాలు పూర్తిగా వెలువడిన తర్వాత ప్రొఫెషనల్ ఇంజనీర్లతో కలిసి ఈవీఎంలో ఉండే మైక్రో కంట్రోలర్ ప్రోగ్రామ్ను తనిఖీ చేసే అధికారాన్ని సదరు అభ్యర్థికి అప్ప కల్పించాలి. అధికారికంగా ఎన్నికల ఫలితాలను ప్రకటించిన ఏడు రోజుల వరకు అభ్యర్థికి అవకాశం ఉండేలాగైతే చూడాల్సి ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది.